ప్రభుత్వంలో ఏం జరిగిందో అదే జరుగుతదా ఇప్పుడు?
ఆ! jagan ప్రభుత్వంలోనే డబ్బులు తీసుకున్నారు.
హ్మ్.
ఆహ్, టన్నుకి అది అహా!
ట్రా ట్రాన్స్‌పోర్టేషన్‌కన్నారు. హ్మ్.
కాదు.
హ్మ్.
jagan ప్రభుత్వం డబ్బులే వసూలు చేసింది.
లోడ్‌కి.
ఒక టన్నుకే నా నాలుగు వందల యాభై రూపాయలు ఎంతో వసూలు చేసింది.
హ్మ్.
అది వాళ్ళు అమ్మారు దాన్ని.
హ్మ్. హ్మ్.
ఇసకని అమ్మారు.
అవును.
ట్రాన్స్‌పోర్టేషన్ చార్జెస్ అదనం.
హుహు.
అంటే ఒక లారీకి యాస్ పర్ నామ్స్ అయితే వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం ఒక ఐదు టన్నుల దాకా పట్టుద్దనుకుందాం.
హ్మ్. హ్మ్.
ఆహ్, దాని లెక్కన చూసుకున్నప్పుడు అది టన్నుల లెక్కనో లేకపోతే సంథింగ్ ఏదో ఉంది దానికి పే పదం.
హ్మ్. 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 అవును.
దాని లెక్కన చూసుకున్నప్పుడు ఆహ్, టన్ను కాదు అది. టన్ను అంటే ఏముంది?
లోడ్ లెక్క.
ఆ! లోడ్ లెక్క.
అంటే ఒక ట్రాక్టర్ లోడయితే ఒకటి, లారీ లోడయితే ఒకటి.
ఆ! సింపుల్‌గా చెప్పాలంటే ఒక ట్రాక్టర్ రేంజ్‌లోకొస్తే అంతకుముందు చంద్రబాబు గారి టైంలో ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు పడేది.
హ్మ్. హ్మ్.
jagan వచ్చాక అది పదిహేను వందల నుంచి రెండు వేలకెళ్ళింది.
హ్మ్.
అట్లాగే ఒక లారీ లెక్కన చూసుకుంటే అంతకుముందు చంద్రబాబు గారి టైంలో ఆహ్, నాలుగున్నర వేలు పడితే jagan టైంలో పదిహేను వేలు పడింది.
హ్మ్. అవును.
ట్రక్కు చంద్రబాబు గారి టైంలో పదిహేను ఇరవై వేలు పడితే ఈయన టైంలో నలభై వేలు పడింది.
హ్మ్. అబ్బో! అవును. అవును.
ఇది తేడా.
అవును. హ్మ్.
నేను అబ్జర్వ్ చేసిన లెక్క.
అవును. అప్పుడు పెద్ద పెద్ద గొడవలు కూడా చేశారు గదా! నలభై వేలు అవుతుంది ఒక లోడ్ ఇసుకని.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అది తేడా.
హ్మ్.
కాపోతే అందులో ఈ నలభై వేల రూపాయలు తీసుకున్నటువంటి దాంట్లో పదివేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేది.
హ్మ్.
అట్లాగే.
హ్మ్.
అంటే మిగతాది ట్రాన్స్‌పోర్టేషను లేకపోతే ఇతరత్రా లెక్కనికి పోయేది.
హ్మ్.
ఆ లెక్కలో చూసుకున్నప్పుడు ఇక్కడ ఆ పది బేసులు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఏమీ రాదట. అంటే ఇప్పుడు jagan ప్రభుత్వంలో ఏడాదికి ఏడు వందల యాభై కోట్ల రూపాయలు చొప్పున ఐదేళ్ల నుంచి డబ్బులు వచ్చినాయి.
హ్మ్.
మూడున్నర వేల కోట్ల దాకా రాష్ట్ర.